శివాయ గురవే నమః. Mantra Balam శీర్షికలో మరి రోగాలు మనల్ని బాధిస్తాడు అనుకోకుండా ఏవో అనారోగ్యాలు వస్తుంటాయండి మనకి. ఇవాళ బాగుంటాం, రేపటికల్లా ఏదో అనారోగ్యం వస్తుంది, ఏదో శారీరకమైన బాధలు మనకు కలుగుతుంటుంది. మరి అలాగే మనం అనుకున్న కోరికలు కూడా ఇదిగో ఇవాళ అయిపోతుంది అనేది రేపు ఏదో ఆటంకం వచ్చా మనం అనుకోవాల్సిన పనులు ఆగిపోతుంటాయి. ఈ రెండింటికి కూడా సంబంధించింది కూడా దుర్గా సప్తశతిలోని ఒక చిన్న మంత్రం. దీన్ని కనుక రోజు పదకొండు సార్లు మీకు ఆ అనారోగ్యం పోయే వరకు రోజు పదకొండు సార్లు స్నానం చేసి చదివినట్లయితే మీకు ఆ అనారోగ్యాన్ని నుంచి విముక్తి లభిస్తుంది అని పెద్దలు చెప్తారండి. మరి దాన్ని మీకు మనవి చేస్తాను. ఇది దుర్గా సప్తశతిలోది. అయ్యా ఆ శ్లోకం చదువుతాను, మంత్రపూతమైంది. నమ్మకం అండి. ఇవన్నీ కూడా ఈ మంత్రబలాలు ఇవన్నీ ఏంటంటే ఏమండి ఏదో మంత్రాలకు చింతకాయలు రాలుతాయండి అంటే మనం చెప్పేది ఏముండదు. అటువంటి వాళ్ళు అసలు ఇది దీన్ని వదిలేసేసుకోవటం మంచిదండి. మన నమ్మకం మా ఇవన్నీ కూడా స్తోత్రాలు మన ప్రాచీనులు పుటం పెట్టారండి. ఆ పుటం పెట్టినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు కొన్ని వందల వేల సార్లు చదివారు కాబట్టి మనం ఒకసారి చదివినా ఆ వంద ఫలితం మన దీంతో పాటు దాని వెనకాల వస్తుంది. ఆ పుణ్యం మనకు తొందరగా వస్తుంది, మనకు దానికి కార్యసిద్ధి అవుతుంది. అది మన నమ్మకాన్ని బట్టి విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. కృష్ణరాకాండ పారాయణ చేస్తున్నాం ఫలితం అంటే ఫలితం పొందినోడు పొందారు కదా. నీకు నమ్మకం లేకపోతే వదిలేసేయి, అంతేగాని అదంతా అబద్ధం, ఇదంతా ఒట్టి బోగస్సు అని ఇలా నాస్తికవాదాలు చేయటం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి నమ్మకమైన వాళ్ళు చదవండి, దాని ఫలితాన్ని పొందుతారండి. అందువలన ఈ అమ్మవారి స్తోత్రం ఏంటంటే ఇది రోగానశేషాన్ అపహంసి తుష్టాన్ అంటే రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వాం ఆశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా ఆశ్రయతాం ప్రయాంతి. ఇదండి శ్లోకం. ఏమిటనమాట? రోగాన్ అశేషాన్ అపహంసి తుష్ట. అమ్మా నాకు అనేక రోగాలు నా చుట్టూ ఏదో రోజుకో బాధ, రోజుకో ఇబ్బంది, రోగ అనారోగ్యం కలుగుతున్నది. అశేషాను రోగాన్ అపహంసి, నన్ను అనేక రోగాలు బాధిస్తున్నాయి తల్లి. రోగాన్ అశేషాన్ అపహంసి తుష్ట రుష్టాతు కామాన్ సకలాన్ అభీష్టాన్. కోరికలేమో ఏవో కోరుకుంటాను, అది కావాలి ఇది కావాలంటాను. ఆ కోరికలు ఎలా ఉన్నా ముందు రోగాలు వస్తున్నాయి. ఇటు రోగాలు తీరాలి, కోరికలు రోగాల నుంచి బాధ నుంచి విముక్తి కలగాలి, కోరికలు తీరాలి. ఈ రెండింటికి కూడా ఇదే మంత్రం అండి. త్వాం ఆశ్రితానాం నా విపన్ నరాణాం. అమ్మా తల్లి నిన్ను ఆశ్రయించినట్టయితే నరాణాం నా విపత్, వాళ్ళకి కష్టాలు రావని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి త్వాం ఆశ్రితాహి ఆశ్రయతాం ప్రయాంతి, అందువల్ల నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నీ పాదాలు నమ్ముకున్నాను అని ఈ శ్లోకానికి అర్థం అండి. మరొకసారి చెప్తాను. రోగానశేషాన్ అపహంసి తుష్ట రుష్టాతు కామాన్ సకలాన్ అభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాః ఆశ్రయతాం ప్రయాంతి. ఇది కూడా దుర్గా సప్తశతిలో ఉంటుంది. మీరు ఒకసారి శ్లోకం తప్పులు లేకుండా కనుక మీకు అనారోగ్యాలు కలిగినప్పుడు కానీ, రెండు అనారోగ్యం కలిగినప్పుడు చదువుకోవచ్చు, కోరికలు ఏదన్నా మీకు అది తీరనప్పుడు కూడా అది తీరే వరకు రోజు పదకొండు సార్లు చదువుకున్నట్లయితే కోరికలు ఉన్న వాళ్ళ కోరికలు తీరుతాయి, అనారోగ్యం ఉన్న వాళ్ళకి అనారోగ్యం పోతుంది. రెండు లాభాలండి, వన్ షాట్ టూ బర్డ్స్ అంటారు చూసారా, అలా రెండు లాభాలు కలిగే శ్లోకం మరొకసారి చెప్తాను. రోగానశేషాన్ అపహంసు తుష్ట రుష్టాద కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితాన్ ఆశ్రయతాం ప్రయాంతి త్వామాశ్రిత ఆశ్రయతాం ప్రయాతి. స్వస్తి.